Hello, good morning everybody. హుందాతనం అంటే ఖరీదైన బట్టల్లో కాదు, ఉన్నతమైన వ్యక్తిత్వంలో ఉంటుంది. మనిషి గొప్పతనం సాయం చేయడంలో కంటే పొందిన సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకోవడంలోనే ఉంటుంది. మనం కొనుక్కోలేనిది ఏమైనా ఉంది అంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలి తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనో కొనుక్కోలేం. కఠోరమైన సత్యం ఏమిటి అంటే, తల్లిదండ్రులు పిల్లలకు మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటే పిల్లలకు నచ్చటం లేదు అంటే పిల్లలు ఆవార అయినట్లు లెక్క. పరిచయానికి మాటలు అవసరం లేదు, చిన్న చిరునవ్వు చాలు. స్నేహానికి గ్యారంటీ అవసరం లేదు, నమ్మకముంటే చాలు. బంధుత్వానికి బహుమతులు అవసరం లేదు, ఒకరిపై ఒకరికి అభిమానం ఉంటే చాలు. ఒంటరిగా నిలబడే ధైర్యం, అవమానాలను భరించే శక్తి ఉన్నవారే జీవితంలో గెలుస్తారు. ఏది ఏమైనా పరుగు ఆపితే ప్రపంచం చాలా బరువుగా ఉంటుంది. చెట్టు విలువ ఎండాకాలంలో, గురువు విలువ కష్టంలో, దైవం విలువ ఆపదలో, స్నేహితుని విలువ బాధలో ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఉన్నప్పుడు ఏదైనా కాపాడుకోవాలి. ఇతరులకు ఆకర్షణంగా కాదు, ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే ఆకర్షణ త్వరగా మసకబారుతుంది, కానీ ఆదర్శం చరిత్రలో నిలిచిపోతుంది. మనిషి ఆరోగ్యంగా ఉంటారు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే గతాన్ని తక్కువగా ఆలోచించి భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించాలి. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఇల్లంతా వెలుగునిస్తుంది. గొప్ప వ్యక్తిత్వం కలవారు మౌనంగా ఉంటారు. వారి పనులు చుట్టూ ఉన్నవారి జీవితాల్లో వెలుగును నింపుతాయి. స్నేహితుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. కష్టాలలో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళాలి. ఎంత గొప్పవారైనా కావచ్చు, కానీ మనలో మానవత్వం లేకుంటే ఎంత ఉన్నా వృధానే. స్వార్థ భావన ఉన్నట్లయితే కుట్రలు కుతంత్రాలకు జన్మనిస్తుంది. నిస్వార్థ భావన జీవితానికి సరి అయిన దిశ చూపిస్తుంది. నీ వెనక ఉన్న జీవితం కంటే నీ ముందున్న జీవితం అత్యంత విలువైనది. అబద్ధాన్ని నమ్మడం తేలిక, నిజాన్ని తెలుసుకోవడం కష్టం. అందుకే చాలామంది అబద్ధానికి ఆకర్షితులవుతారు. మనము మన జీవితంలో ఎంత సంతోషంగా ఉన్నా మన యొక్క నిజాయితీ ఆధారపడి ఉంటుంది.
మన యొక్క నిజాయితీపైనే.
ఎంత నిజాయితీగా ఉంటామో అంత సంతోషంగా ఉంటాము. Please subscribe, share and like. Om Shanti.